Eroje sukravaram. అత్యంత శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి కూడా ఈరోజే. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి pettandi. ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. కూటికి లేని వారు కూడా కోట్లకి పడగలెత్తుతారు. శివరాత్రి అంటే మహా అద్భుతమైనటువంటి పర్వదినం. ఈ పర్వదినాన ఎవరైతే ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi ఒక్కటి పెడతారో వారి జీవితం అనేది ఒక అద్భుతంగా మారిపోతుంది. వారి జీవితంలో ఇదివరకు ఏవైతే కష్టాలు, బాధలు, అప్పుల సమస్యలు అనుభవించి ఉన్నారో, డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారో వాటి నుండి కూడా తప్పకుండా విముక్తిని పొందుతారు. పరమేశ్వరుని అనుగ్రహం తప్పక లభిస్తుంది. gas stov అనేది లక్ష్మీదేవితో సమానం. gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. పూర్వకాలంలో అయితే gas stov కాకుండా కట్టెల పొయ్యిలు ఉండేవి. కానీ ఇప్పుడున్న రోజుల్లో కట్టెల పొయ్యిని హ్యాండిల్ చేయటం అనేది చాలా కష్టం. మారుతున్న బిజీ జీవితానికి అనుకూలంగా మనం కూడా మారాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ స్టవ్ని వాడుతూ ఉన్నారు. అటు కట్టెల పొయ్యి అయినా ఇటు గ్యాస్ పొయ్యి అయినా రెండూ కూడా లక్ష్మీదేవి స్వరూపమే. పూర్వకాలంలో కూడా వారు కట్టెల పొయ్యి వాడినప్పటికీ అందంగా ఆవు పేడ అలానే ఎర్రటి మట్టితో అలికి పొయ్యిని అందంగా అలంకరించేవారు. పసుపు కుంకుమతో నిండుగా అలంకరించి ఆ తరువాత పూజించి ఆ తరువాత వంటలు ప్రారంభించేవారు. అందుకే వారు చేసే వంటలు అనేవి మహా అద్భుతంగా రుచిగా ఉండేవి. అయితే ఇప్పుడున్న కాలం ప్రకారం ఎవరూ కూడా కట్టెలు పొయ్యి, మట్టి పొయ్యిలు వాడట్లేదు. కానీ గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసి వంటను ప్రారంభించేవారు చాలామందే ఉన్నారు. అయితే రేపు అత్యంత పవిత్రమైనటువంటి శుభకరమైనటువంటి శుక్రవారంతో కలిసి వచ్చింది శివరాత్రి. అలానే శివరాత్రి అనేది అరుదైన రెండు అద్భుత యోగాలతో కలిసి వచ్చింది. అందుకే ఈ శివరాత్రికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఆ రెండు యోగాలు ఏమిటి అంటే గనక శివయోగం, సిద్ధి యోగం. ఈ రెండు అరుదైన యోగాలతో కలిసి వచ్చింది శివరాత్రి. అందుకే ఈరోజు ఎవరైతే ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెడతారో వారి జాతకంలో ఉండే అన్ని రకాల దోషాలు పోతాయి. అంతేకాదు, పూర్వజన్మలో తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పుల నుండి కూడా బయటపడతారు. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. వారి జీవితం అనేది ఆనందకరంగా మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, వారి జాతకంలో ఎలాంటి కష్టాలు, దోషాలు, బాధలు అనేవి ఉండవు. gas stov అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఏవైనా పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ నోచినప్పుడు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పూజకు కావలసినటువంటి ప్రసాదాలను తయారు చేస్తూ ఉంటాము.
అయితే చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరు. కేవలం gas stov ఒకటి నీటితో శుభ్రం చేస్తే సంపూర్ణం అని భావిస్తారు చాలామంది. కాకపోతే అది అసంపూర్ణంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే gas stov ఒకటి శుభ్రం చేస్తేనే పూర్తిగా శుభ్రం అయినట్లు కాదు. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేశాక gas stov వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అలానే మనం gas stov దగ్గర మసిగుడ్డను వాడుతూ ఉంటాము. అలా వాడిన మసిగుడ్డను కూడా తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం gas stov దగ్గర వాడే మసిగుడ్డను రోజుకు ఒకసారి కానీ వారానికి ఒకసారైనా సరే శుభ్రం చేస్తూ వాడాలి. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా వస్తూ ఉంటాయి. ఇక దైవానుగ్రహం కలగదు. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అస్సలు కలగదు. ఎక్కడైతే పరిశుభ్రంగా ఉండబడుతుందో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి వంటలు చేస్తారో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూర్వకాలంలోనైతే గ్యాస్ స్టవ్ని కానీ లేదా కట్టెల పొయ్యిని కానీ వాడేవారు. అప్పుడు చాలా నియమ నిబంధనలు ఉండేవి, చాలా నిష్టగా పూజించేవారు. వంటగది అంటే పూజ గదితో సమానంగా భావించేవారు. వంటగదిలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసి బ్రష్ చేసుకొని శుభ్రం అయ్యి ఆ తరువాత మాత్రమే వంటలు చేసేవారు. ముఖ్యంగా ఏవైనా పూజలకు సంబంధించిన రోజులైతే ఖచ్చితంగా ఆ రోజుల్లో మాత్రం తప్పకుండా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ఆ తరువాతే వంటలు చేసేవారు. పూర్వకాలంలో అయితే ఖచ్చితంగా పొయ్యిని ఎర్రటి మట్టి ఆవు పేడతో అలంకరించి ఆ తరువాత మాత్రమే వారు వంటగదిలోకి వెళ్ళి వంటలు చేసేవారు. కానీ ఇప్పుడున్నటువంటి రోజుల్లో మనం అంతగా శ్రద్ధ తీసుకోవట్లేదు. ఎందుకంటే మారుతున్న కాలం, చాలా బిజీ జీవితం, ప్రతి ఒక్కరూ కూడా పనిచేస్తే కానీ కడుపు నిండా మూడు పూటల్లో తినలేని పరిస్థితి. అందుకే ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి అనే ఒక ఆలోచనతోనే ఈ జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఇవన్నీ చేసే మనకు టైం లేదు. కాకపోతే ముఖ్యమైనటువంటి రోజుల్లోనైనా సరే కనీసం చిన్న చిన్న నియమాలైనా పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అయితే ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి శివరాత్రి. మహాశివునికి ఎంతో ఇష్టం. శివరాత్రి రోజు పూజ చేసినా, ఉపవాసం ఉన్నా, జాగరణ చేసినా వారికి కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజు అందరూ కూడా జాగరణ చేస్తూ ఉంటారు. శివరాత్రి రోజు చేసిన జాగరణ వల్ల, ఉపవాసం వల్ల పరమశివుని కరుణా కటాక్షాలు పూర్తిగా మనకు లభిస్తాయి. అయితే ఈరోజు శివరాత్రి అలానే జాగరణ చేస్తూ ఉంటారు. పరమశివునికి నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటారు. పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. అయితే ఈరోజు మరి పరమశివునికి నైవేద్యాలు తయారు చేసే సమయంలో ఖచ్చితంగా స్టవ్ని, gas stov వెనకాల ఉండే గోడని, మసిగుడ్డను gas stov చుట్టుప్రక్కల పరిశుభ్రంగా చేసేసి ఆ తరువాత శుచిగా స్నానం ఆచరించిన తరువాత మాత్రమే శివుడికి సంబంధించిన ప్రసాదాలు, నైవేద్యాలు తయారు చేయాలి. అంతేకాదు, ఈరోజు పరమశివుణ్ణి ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత నమ్మకంతో కొలిస్తే అంత మంచి ఫలితాలను చవిచూస్తారు. ఈరోజు శివుణ్ణి ఏ విధంగా అభిషేకించినా సరే కేవలం నీటిని శివలింగంపై నుండి పోసి అభిషేకం చేసి ఓం నమః శివాయ అని ఒక్క బిల్వదళాన్ని సమర్పించి పరమాన్నాన్ని సమర్పిస్తే సరిపోతుంది. మీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha ఏమి పెట్టాలి అంటే, ఇది పెడితే ఇక మీ ఇంట్లో గొడవలు కానీ డబ్బు సమస్య కానీ ఉండదు. చాలామందికి భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇంట్లో సంపద కూడా అస్సలు నిలవనే నిలవదు. అయితే ఈ ఈరోజు పెట్టడం వల్ల మీరు ఉపవాసం పూర్తి చేస్తారు కదా, మరుసటి రోజు అంటే ఈరోజు శుక్రవారం, మరుసటి రోజు శనివారం రోజు ఉపవాస దీక్షను పూర్తి చేయడానికి వంటలు ప్రారంభిస్తారు కదా, అప్పుడు కూడా ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని చాలా శుభ్రం చేసి ఆ తర్వాత మాత్రమే వంటలు ప్రారంభించాలి. అలానే ఇందులో ముఖ్య విషయం ఏమిటి అంటే, ఉపవాస దీక్ష పూర్తి చేసే సమయంలో పొట్లకాయ, సోరకాయ వంటి కూరలతో ఉపవాస దీక్షను పూర్తి చేయకూడదు. అంటే ఉపవాసం విడుస్తూ ఉంటారు కదా, అప్పుడు ఆ రెండు కూరలు అస్సలు తినకూడదు, వండకూడదు, మహాపాపం. ఈ రెండు విషయాలు బాగా గుర్తుంచుకోండి. ఇక స్టవ్ని ఖచ్చితంగా శుభ్రం చేయాలి. ఇక శివరాత్రి అంటే అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ రోజు మొత్తం కూడా పరమశివుణ్ణి తలుస్తూ ధ్యానిస్తూనే మనం ఈ రోజంతా గడిపివేయాలి. పరమశివుని యొక్క పూర్తి భక్తి, శ్రద్ధ, ధ్యానం మొత్తం కూడా మన ధ్యానం అంతా కూడా శివుడిపైనే ఉండాలి. అత్యంత భక్తి, మన యొక్క భక్తి అనేది శివుని యొక్క పంచభూతాలతో ఏకమైపోవాలి. అప్పుడే మనకు శివుని అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. దేహశుద్ధి, మనశ్శుద్ధి కూడా అవుతుంది. కాబట్టి శివరాత్రి రోజు ఖచ్చితంగా శివనామస్మరణ చేయండి. శివుడికి సంబంధించిన ఏ నామాలు, అష్టోత్తరాలు వచ్చినా చదువుకోండి. ఈరోజు తప్పనిసరి ఒక్కసారైనా నదీ స్నానం చేయండి. నదిలో ఉన్న నీటిని తీసి తలపై చల్లుకున్నా పర్వాలేదు.
ఇలా చేస్తే పరమశివుని యొక్క నిండు ఆశీస్సులు మీపై చల్లగా ఉంటాయి. అంతేకాదు జీవితాంతం కూడా కష్టాలు అనేవి లేకుండా ఉంటారు. ముఖ్యంగా డబ్బు సమస్యలు లేకుండా ఉంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు అవుతారు. ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు మీరు ఈ పరిహారాలు చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులు అవుతారు. అయితే ఈరోజు మరి gas stov kindha ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్లేటుని తీసుకోండి. ఆ ప్లేటులో ఉప్పుని పోయండి. దొడ్డుప్పు. దొడ్డుప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. దొడ్డుప్పు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. దొడ్డుప్పుతో చేసే ఏ పరిహారం అయినా ఇట్టే మంచి ఫలితాన్ని ఇస్తుంది. దొడ్డుప్పు ఇంట్లో ఉండే సమస్యని, ఆర్థిక సమస్యలను, బాధలను, కష్టాలను, దోషాలను విముక్తి అంటే వాటి నుండి విముక్తిని కలిగింపజేస్తుంది దొడ్డుప్పు. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రంలో శివపార్వతులు, గంగాదేవి కూడా ఉంటారు. శివుడి తలపై ఉండేది గంగామాత. సముద్రంలో ఉండే ఉప్పు గంగామాత గంగామాత యొక్క దీవెనలను పొంది ఉంటుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ యొక్క దొడ్డుప్పుతో ఈ పరిహారం చేసి gas stov kindha పెడతారో అలాంటి వారికి శివుడి పార్వతి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి, గంగాదేవి యొక్క అనుగ్రహాలు కూడా కలుగుతాయి. ఇక దొడ్డుప్పుని ఒక స్టీలు, రాగి, ఇత్తడి ఏదైనా ఒక ప్లేటుని తీసుకొని అందులో దొడ్డుప్పుని పోయండి. అలా దొడ్డుప్పుని పోసాక అందులో ఏవైనా పుష్పాలను pettandi. తెల్లని పుష్పాలు కావచ్చు, ఒక ఉమ్మెత్త పుష్పాన్ని కావచ్చు, లేదా నీలిరంగులో ఉండే శంకు పుష్పాలు కావచ్చు, పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి తుమ్మి పూలు కావచ్చు pettandi. అంతేకాదు ఎర్రని గులాబీ పూలు, మందారం పూలు పెట్టినా పర్వాలేదు. అవి పెట్టాక అందులో ఒక బిల్వదళాన్ని కూడా ఉంచండి. పరమశివునికి అత్యంత ప్రీతికరం బిల్వదళం. బిల్వదళానికి గాని రేపు బిల్వ చెట్టుకి గాని అత్యంత శక్తులు ఉంటాయి. రేపు వాటితో శివుణ్ణి పూజించటమే కాదు, ఏ పరిహారాలు చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. అలాంటిది ఒక బిల్వదళాన్ని ఉప్పుపై ఉంచి ఆ బిల్వదళం పైన ఒక రూపాయి కాయిన్ని pettandi. ఈ రూపాయి కాయిన్ని పెట్టేసి రాత్రంతా కూడా దానిని మీ gas stov kindha pettandi. ఇలా పెట్టేసి ఖచ్చితంగా కొన్ని నియమాలు ఉంటాయండి. ఇలా పెట్టే ముందు అవి ఏమిటి అంటే, గ్యాస్ స్టవ్ని gas stov చుట్టుప్రక్కల ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇక వంటగదిని మనం భోజనం చేసిన తర్వాత ఉండే అంట్లను అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలోనే చేయాలి. ఆ సమయంలోనే దేవతలు భూలోకానికి వస్తారు. మనం లక్ష్మీ పూజ చేసినా, ఇతర ఏ పూజలు చేసినా, ముఖ్యంగా శివరాత్రి అయినా రాత్రి సమయంలోనే పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ సమయంలోనే దేవతామూర్తులు భూలోకానికి వస్తారు అని పురాణాలు వివరిస్తున్నాయి. పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం మనం రాత్రి సమయంలోనే దైవ పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాము. అందుకే మనం ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు gas stov kindha idi ఎప్పుడైనా పెట్టవచ్చు. రాత్రి అంటే రాత్రి అవుతే సరిపోతుంది. రాత్రి ఏడు గంటల నుండి మొదలుకొని పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారం చేయవచ్చు. అలా gas stov kindha ఆ ప్లేటుని పెట్టే ముందు అంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా మంచి సువాసన వచ్చేలాగా ధూపాన్ని కూడా వేసి ఆ తరువాత ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం చేశాక ఇక వంటగదిలోకి వెళ్లకుండా ఉండాలి. అప్పుడే చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఇక వంటగదిలోకి ఎప్పుడు వెళ్ళాలి అంటే మరుసటి రోజు ఉదయాన్నే, శనివారం రోజు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే gas stov దగ్గరికి వెళ్ళి ఆ gas stov kindha ఉన్న ప్లేటుని తీసి బయటికి తీయాలి. ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టాలి. అందులో ఉండే పూలు, అలానే ఉప్పు, బిల్వదళం అన్నింటినీ కూడా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి దానిని ఎప్పుడైనా గోదావరికి వెళ్ళినప్పుడు పారే నీటిలో వేసేయండి. లేదా మీరు పూజకు ఉపయోగించి తీసిన పువ్వులు ఉంటాయి కదా, ఆ ప్రదేశంలో పెట్టి ఆ పూలను ఎప్పుడైతే ఎక్కడ వేస్తారో అక్కడే ఈ ఉప్పుని కూడా వేయండి. ఇక పక్కన ఉంచిన ఆ రూపాయి కాయిన్ని మాత్రం మీ దగ్గరలో ఉండే ఏదైనా ఆలయానికి వెళ్ళి ఎవరికైనా దానం ఇవ్వండి. ఇలా పరమశివునికి ఇష్టమైనటువంటి దాన ధర్మాలు శివరాత్రి రోజు ఈ పరిహారం చేసి శివరాత్రి మరుసటి రోజు శనివారం రూపాయి కాయిన్ని దానం చేస్తే ఇక ఆ శివ పార్వతుల అనుగ్రహం తప్పక కలుగుతుంది. దాన ధర్మాలు చేసేవారి హృదయంలో ఖచ్చితంగా శివుని యొక్క అనుగ్రహం ఉంటుంది. అలాంటి వారు ఎప్పటికైనా ధనవంతులుగా మారుతారు. అలాంటి వారికి ఐశ్వర్యం అనేది అధికంగా ఎప్పటికైనా లభిస్తుంది. ఇప్పుడు వారు పేదవారిగా ఉన్నా సరే ఇలాంటి దాన ధర్మాలు చేస్తే, ముఖ్యంగా ఈ పుణ్య రోజుల్లో ఇలాంటి పరిహారాలు చేసి దాన ధర్మాలు చేస్తే అలాంటి వారికి ఖచ్చితంగా పరమశివుని అనుగ్రహం లభిస్తుంది.
ఈ విధంగా చేస్తే గనక ఖచ్చితంగా మీ సంపద అంతకంతా పెరుగుతుంది. gas stov అనేది అత్యంత పవిత్రమైనటువంటిది అని చెప్పుకున్నాం కదా. గ్యాస్ స్టవ్లో మనం ఎప్పుడూ దైవంగానే భావించాలి. కొన్నిసార్లు మనకు ఇంట్లో లక్ష్మీదేవి ఉందా, జ్యేష్ఠాదేవి ఉందా అనే సంకేతాలను కూడా కలగజేస్తుంది gas stov. అదెలా అంటే మనం వంటలు చేసే సమయంలో మనం ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటల్లో రుచి పచి ఉండదు. ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటలు ఏదో ఒక చిన్న కారణంతో మాడిపోవటం కానీ లేదా ఏదో ఒకటి అయి చెడిపోవటం కానీ జరుగుతుంది. అలా జరుగుతుంది అంటే పదే పదే, ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, కానీ పదే పదే అదే పరిస్థితి వస్తే గనక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించాలి. అలానే ఎంత హడావిడిగా వండినప్పటికీ కూరలు అద్భుతమైన రుచితో ఉంటాయి అంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఉంది అని గమనించుకోవాలి. వంటగదిలో ఎవ్వరూ లేకపోయినా నిశ్శబ్దంగా ఉండే సమయంలో కూడా గిన్నెలు వాటంతటవే కింద పడి ఎక్కువగా శబ్దం అయితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించాలి. అదేవిధంగా ఎవ్వరూ లేని సమయంలో కూడా చిన్నగా గజ్జల శబ్దం వస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గుర్తుంచుకోవాలి. స్టవ్ పైన పాలు గాని పొరపాటున పొంగితే అది లక్ష్మీదేవి సూచనకి, అంటే లక్ష్మీదేవి రాకకి సూచన అని గుర్తుంచుకోవాలి. ఇలాంటి నియమనిష్టలు, ఇలాంటి కొన్ని సూచనలు, సంకేతాలు లక్ష్మీదేవి ఉందో జ్యేష్ఠాదేవి ఉందో తెలుపుతూ ఉంటాయి. gas stov అంతటి శక్తివంతమైనటువంటిది. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు గ్యాస్ స్టవ్తో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. gas stov లేకపోతే ఇంట్లో ఎన్ని వస్తువులు, ఎన్ని సరుకులు ఉన్నా సరే మనం మూడు పూటల భోజనం చేయలేము. కాబట్టి gas stov అనేది అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి అని కూడా అనడంలో తప్పు లేదు. అలాంటి gas stov కింద ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జాతకం అనేది మారిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.